ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష నలభై రెండవ భాగం. నాకు చాలా భయంగా ఉందిరా బాచి. నీలాలు పెనిమిటి హోటల్ దగ్గరే ఉన్నాడు. రమ్మని పిలిచాడు గాని నేను పోలేదు. కందిపప్పు పొట్లాన్ని పెద్దమ్మకిచ్చి బాచీతో రహస్యంగా అన్నాడు బాబీ. అంతవరకు సరస్వతమ్మ కంటపడకుండా దాచుకుంటున్న పేష్కప్ని బయటికి తీసి ఆ ఇంటి చూరులో పెట్టాడు బాచీ. సాధ్యమైనంతవరకు మనం గుట్టుగానే ఉందాం. అవసరమైతే మన పేర్లు బయటికి వచ్చినా సరే భయపడకూడదు. అటో ఇటో తేలిపోవాలి. బాబీగాడి భుజం తడుతూ ధైర్యం చెప్పాడు. నీళ్లయిపోయినాయిరా, పంపులొస్తున్నాయేమో చూడండి, లోపల్నుంచి హెచ్చరించిందామె. వెళ్ళు, ఖాళీ అయిన బిందెలు తీసుకుపోయి నల్లా దగ్గర పెట్టు అన్నాడు బాచీ. ఖాళీ బకెట్ని బిందెలను తీసుకుని పంపు దగ్గరికి పోయాడు బాబీగాడు. పంపు రాలేదుగాని పది నిమిషాల తర్వాత వచ్చాడు నీలాలు పెనిమిటి. అంతకు ముందెప్పుడు నీళ్లు పట్టటానికి రానివాడు కాస్త ఆ రోజు రెండు బిందెల్ని రెండు చేతుల్లో పట్టుకుని నల్లా దగ్గరికి వచ్చాడు. ఆ విషయాన్ని గమనించి అక్కడున్న వాళ్లు చిన్నగా వెక్కిరించినా వేళాకోళం చేసినా పట్టించుకోకుండా బాబీగాడి దగ్గర కూర్చున్నాడు. గొంగిళ్ళి పురుగులు పాకినట్లు జలదరిస్తోంది వాడి ఒళ్ళు. అర్ధాంతరంగా లేచి అవతలికి పోతే అందరూ వింతగా చూస్తారన్న భయంతో ఆగిపోయాడు గాని అప్పటికప్పుడు బాచీ దగ్గరికి వెళ్ళిపోవాలన్న కోరిక అతనికి కలిగిన మాట వాస్తవం. అరే బాబీగాడా, అడగాలని అనుకుంటూనే రోజు మర్చిపోతున్నాను. నువ్వు బాచీ ఏ ఊర్నుంచి వచ్చారా? చాలా తాపీగా చాలా సహజంగా అక్కడున్న అందరూ వింటుండగా అడిగాడు నీలాలు పెనిమిటి. వింత అనిపించలేదు ఎవరికీ. అవునరా, మాక్కూడా అడగాలనే ఉంది, సందర్భం రాలేదు. ఏ ఊర్రా మీది? నీలాలు పెనిమిటికి వత్తాసు పలికాడు ఒక వృద్ధుడు. తనను పంపు దగ్గరికెళ్లమన్న బాచీని లోలోపలే నోటికొచ్చిన తిట్లన్నీ తిడుతూ, మాదసలు కుశాలపురం, దుర్గమ్మ కొండమీద నుంచి చూస్తే అల్లంత దూరంలో కనిపిస్తుంది. మా అమ్మ ఇక్కడున్న పెద్దమ్మకి చెల్లెలు వరస, బింకంగా చెప్పాడు బాబీగాడు. అతను చెప్పిన ఊరు ఎక్కడ ఉందో, అసలు ఉందో లేదో అక్కడెవరికీ తెలియలేదు. ఏమాత్రమూ తడుముకోకుండా చెప్పాడు కాబట్టి నమ్మినట్టు, ఆ ఊరిని గురించి తమకు తెలిసినట్టు తలలూపారంతా. మరి మీ ఊరొదిలి ఎక్కడికెందుకు వచ్చారా? ఆలోచించి ఇంకో ప్రశ్న వేశాడు నీలాలు పెనిమిటి. నిజం చెబుతాను, మీలో ఎవరైనా బాచీకి చెప్తారా? అటూ ఇటూ చూసి గొంతు తగ్గిస్తూ అడిగాడు బాబీ.
చచ్చా, ఎందుకు చెప్తాన్రా, చచ్చినా చెప్పం భరోసా ఇచ్చాడు నీలాలు పెనిమిటి. మా నాయనకి తాగుడు అలవాటెక్కువ. అక్కడి పోలీస్ కమిషనర్ ఇంటి దగ్గర కూలి పని చేస్తుండేవాడు. తనకు బాగా పనిచేసే కుర్రాడొకడు కావాలని కమిషనర్ ఎవరికో చెప్పటం మా నాయన విన్నాడు. బాచీని తీసుకుపోయి పనిలో పెడదామని ప్లాన్ వేశాడు. పోలీసుల దగ్గర పనికి కుదిరితే రోడ్ల వెంట తిరగటం కుదరదు కదా. వాడు ఏడ్చాడు మా అమ్మ దగ్గర. మా నాయనకి తెలియకుండా అమ్మ మమ్మల్ని ఇక్కడికి పంపించేసింది. మేమిక్కడ ఉన్నట్టు తెలిస్తే మా నాయన నాలుక పీక్కుంటాడు. మీరెవరితోనూ అనకండి రహస్యం చెబుతున్నట్టు చిన్నగా అన్నాడు బాబీ. పోలీస్ కమిషనర్ పేరు విన్నాక నీలాలు పెనివిటి నోరు మూసుకుని అవతలికి పోతాడని అతని ఆలోచన. కాని అది దారుణంగా తప్పిపోయింది. అతను చెప్పిన ఊరు పేరును ఒకటికి నాలుగు సార్లు మననం చేసుకుంటూ పంపు రాకముందే తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు నీలాలు పెనిమిటి. తప్పకుండా నువ్వు కల్పించిన మన నాన్నకి కబురందిస్తాడు. ఉత్తరం రాయొచ్చు, లేదా తనే స్వయంగా వెళ్ళి రావచ్చు. ఏదైనా జరగొచ్చు. పంపు వచ్చిన తరువాత ఇంటికి కావలసిన నీళ్లన్నింటినీ పట్టుకుని స్నానాల దొడ్డి దగ్గర నిలబడుతూ తన అభిప్రాయాన్ని వెల్లడించాడు బాచీ. నేను చేసింది తప్పంటావా? చిన్న ముఖంతో అడిగాడు బాబీగాడు. ఛీ, అలాంటిదేమీ లేదు. ఆ సమయంలో నేనైనా ఏదో ఒక మాట చెప్పాల్సిందే. తప్పించుకోవటానికి వీలులేని పరిస్థితి అన్నాడు బాచీ. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? అడిగాడు బాబీ. నువ్వు చెప్పిన కథను పెద్దమ్మకి చెప్పాలి. తననెవరైనా అడిగితే తేడా రాకూడదు అన్నాడు బాచీ. బాచీ మాటలకు అలాగేనని తల ఊపబోతూ ఎందుకో నాలుక కరుచుకున్నాడు బాబీగాడు. అరచేత్తో ముఖం మీద చరుచుకున్నాడు. ఏంట్రాది, ఏమైంది? ఆశ్చర్యంగా అడిగాడు బాచీ. తప్పు చేశాన్రా. మనం ఇక్కడికి వచ్చిన రోజున నీలాలక్కే పిల్లకి జ్వరం వచ్చింది గుర్తుందా? అప్పుడు అందరూ మీది ఏ ఊరని అడిగితే మనది రా ఊరని చెప్పావు. ఆ మాట మర్చిపోయి మనది కుశాలపురమని అన్నాను. మాట తేడా వచ్చేసింది కంగారుగా అన్నాడు బాబీ. రెండు క్షణాలు ఆలోచించి నాలుక చప్పరించేశాడు బాచీ. నేను చెప్పింది వీళ్లలో ఎవరికీ గుర్తుండి ఉండదు. గుర్తుండి ఉంటే ఇందాకే నిన్ను నిలదీసేవాళ్లు. రేపుగాని ఎల్లుండిగాని ఎవరికైనా గుర్తొస్తే? అనుమానంగా అడిగాడు బాబీగాడు. వస్తే రాని, మనం అలా చెప్పలేదని బుకాయించేద్దాం, మరేం పర్వాలేదు అంటూ లోపలికెళ్లాడు బాచీ. వంట పూర్తయింది. అన్నాన్ని పళ్ళాల్లో సర్దుతోంది సరస్వతమ్మ. ఇందాకటినుంచి చూస్తున్నాను, గుమ్మంలో నిలబడి ఒకటే గుసగుసలు. ఏంట్రా విషయం? నిర్మోహమాటంగా నిలదీసి అడిగింది. అనుకోని విధంగా వచ్చిన ఆ అవకాశాన్ని వెంటనే ఉపయోగించుకున్నాడు బాచీ.
నీళ్ల పంపు దగ్గర జరిగిన సంభాషణను వివరంగా ఆమెకు చెప్పాడు. బాబీగాడికి వచ్చిన అనుమానాన్ని కూడా తెలియజెప్పాడు. ఓర్నీ అదా, మరేం పర్వాలేదు. మనల్ని నిలదీసి అడిగే తెలివితేటలు వీళ్ళెవరికీ లేవు. నీలాలు పెరిమిటి లాంటోడెవరైనా అడిగితే నేను చూసుకుంటాను. కుశాలపురమని చెప్పారు కదా. అరే బాచీ, కృష్ణ అవతల అమరావతి దగ్గరలో అటువంటి ఊరే ఒకటి ఉన్నట్టు గుర్తు. మాకు బంధువులు కూడా ఉండేవాళ్లట ఊర్లో అంటూ అన్నం పళ్ళాల్ని ముందుకు జరిపింది సరస్వతమ్మ. ఎటువంటి మాట చెవుల పడినా నిబ్బరంగా సమాధానం చెప్పే ఆమె పద్ధతి అపూర్వమనిపించింది బాచీకి. అన్నం తింటూ ఆమె వంక ఓరగా చూశాడతను. ముఖాన రూపాయి కాసంత ఎర్రని కుంకుమ బొట్టు, మెళ్ళో లావుపాటి పసుపు తాడు, నెమలి పింఛం రంగు నేత చీర, మోచేతుల వరకు జాకెట్టు. పల్లెటూళ్లల్లో ఎక్కువగా కనిపించే పాతకాలపు పెద్ద ముత్తైదువులా ఉంది ఆమె ఆకారం. ఎంత వద్దని అనుకుండా ఆగకుండా బాచీ పెదవుల్ని దాటింది ఆ ప్రశ్న. పెద్దమ్మా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అడగాలని అనుకుంటూ మర్చిపోతున్నాను. నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, పెదనాన్న కనిపించటం లేదు, ఎక్కడికి పోయాడు అన్నాడు. నిర్వికారంగా నిబ్బరంగా ఉండే సరస్వతమ్మ ముఖంలో వెంటనే వచ్చేసింది పెద్ద మార్పు. చటుక్కున ప్రత్యక్షమై జలజలా బుగ్గల మీదికి వచ్చేశాయి కన్నీళ్లు. ఎడమ చేత్తో పమిట చెంగును ముఖానికి అడ్డుపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్వటం మొదలుపెట్టింది. గుండె చెరువైపోయింది బాబీగాడికి. ఏంట్రా, ఏమన్నావురా? అన్నం తినటాన్ని ఆపి బాచీ మీద విరుచుకుపట్టాడు. తను అన్నదేమిటో అర్థం కానంత అయోమయం బాచీగాణ్ణి ఆవరించుకుంది. ఊరుకో పెద్దమ్మా, బుద్ధి తక్కువగా మాట్లాడాను, ఏడవకు పెద్దమ్మా, నువ్వేడిస్తే నాకు కూడా ఏడుపొచ్చేస్తోంది గద్గద స్వరంతో అన్నాడు వాడు. రెండు నిమిషాల తరువాత తన ఏడు పాపింది సరస్వతమ్మ. అన్నం తినటం తన వల్ల కాదన్నట్టు కంచంలోనే చెయ్యి కడిగేసుకుని రెండో మాట మాట్లాడకుండా చాప మీదికి పోయి పడుకుంది. నువ్వు పెద్ద వెధవిరా బాచి, చూడు ఆకలితో పడుకుంది కోపంగా అన్నాడు బాబీగాడు. తనకి కూడా ఆకలి నశించిపోయిన ఫీలింగ్ కలిగి సగం అన్నాన్ని వదిలేసి చేయి కడుక్కున్నాడు బాచి. బాబీగాడు మాత్రం శుభ్రంగా తిన్నాడు. బాచీ పళ్ళాన్ని తన పళ్ళాన్ని నీళ్లతో కడిగి లోపల పెట్టాడు. అవసరమైతే లేప్తాను, నువ్వు నిద్రపో. గుమ్మంలో నిలబడి చూరులో దాచిపెట్టిన పేష్కప్ని ఒకసారి చూసుకుంటూ అతనికి చెప్పాడు బాచీ. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా సరస్వతమ్మ పక్కనే పడుకున్నాడు బాబీగాడు. మరో అరక్షణంలో నిద్రలోకి జారిపోయాడు. చేతికందిన చీపురు పుల్లనొకదాన్ని నోట్లో పెట్టుకుని నములుతూ గుమ్మం పక్కన గోడను ఆనుకుని కూర్చున్నాడు బాచి. చకచకా గడిచిపోయింది టైం. ఒంటిగంట సమయంలో బయటకొచ్చి అతన్ని చూసింది సరస్వతమ్మ. అడగకూడని మాట అడిగాను, తప్పైపోయింది పెద్దమ్మా.
తడబడుతున్న కంఠంతో అన్నాడు బాచీ. అతని తలను గుండెలకేసి నొక్కుకుంటూ కన్నీళ్లు పెట్టుకుందామె. అతన్ని కూర్చోబెట్టి తను పక్కనే కూర్చుంది. ఆరడుగుల ఎత్తున పెద్ద పులిలా ఉండేవాడ్రా మీ పెదనాన్న. గొంతెత్తి కేక పెడితే కిలోమీటరు వినిపించేది. పీకల దాకా తాగి తూలుకుంటూ వచ్చినప్పుడు కూడా పల్లెత్తు మాట అనేవాడు కాదు. అన్నం తినవే పిచ్చి ముఖమా, నా కోసం ఎదురు చూడొద్దని ఎన్నిసార్లు చెప్పాలి అంటూ దగ్గర కూర్చొని అన్నం తినిపించేవాడు. పమిట చెంగుతో ముఖం తుడుచుకుంటూ చెప్పింది సరస్వతమ్మ. ఏం చేసేవాడు పెద్దమ్మా? అడిగాడు బాచి. చేయకూడని పనులే చేసేవాడ్రా. అడుగో ఆ బహదూర్ దగ్గర పనిచేసేవాడు. కాపుసార కానుల్ని ట్యూబుల్ని అటు ఇటు చేరవేసేవాడు. కొట్టాటలకి జనం అవసరమైతే రోజువారీ కూలీ తీసుకుని అందరికంటే ముందుండేవాడు. చూపుడు వేలితో నేలమీద గీతలు గీస్తూ చెప్పిందామె. ఆమె పెనిమిటి బహదూర్ దగ్గరే పనిచేసే మనిషి అయి ఉన్నప్పుడు బహదూర్ ఆమె మీద కక్ష కట్టటం దేనికో అనే ప్రశ్న బాచీ మనసులోకి అడుగుపెట్టింది. అతని అనుమానాన్ని ఇంకో విధంగా అర్థం చేసుకుంది ఆమె. బహదూర్ని గురించి బాగా తెలిసి ఉన్నప్పుడు డైరెక్ట్గా అతని దగ్గరికే పోకుండా బత్తాయికాయల వ్యవహారంలో దామోదర్ దగ్గరికి పోవటం దేనికని అనిపిస్తోందా అని అడిగింది. తన అనుమానమేమిటో ఆమెకు అర్థం కానందుకు తేలికగా ఊపిరి పీలుస్తూ తల ఊపాడు బాచీ. పనిచేయటమైతే పేరుకు బహదూర్ దగ్గరే అయినా నిజానికి మీ పెదనాన్న బహదూర్ మనిషి కాదు. వీరేన్ దాదాని ఒక కుర్రాడుండేవాడు. అతనికి రైట్ హ్యాండ్. ఆ కుర్రాడు బహదూర్ చెల్లెల్ని ప్రేమించి ఎటో లేవదీసుకెళ్లాడు. ఆ కోపం కొద్దీ బహదూర్ అతన్ని చంపేయమని జనాల్ని పంపించాడు చెప్పింది సరస్వతమ్మ. చెవులు అప్పగించి ఆమె చెప్పింది వింటున్న బాచీ ఒళ్ళు జల్లుమంది ఒక్కసారిగా. హరినారాయణ దగ్గర వదిలేసి వచ్చిన వీరేన్ దాదా పేరు ఇంకోసారి బయటకు రావటమే అందుకు కారణం. బహదూర్ పంపించిన జనాల్లో పెదనాన్న కూడా ఉన్నాడా పెద్దమ్మా? తడుముకోకుండా అడిగాడు. పంపించిన వాళ్లలో లేట్రా, వీరేన్ దాదాతో ఉన్నాడు. నాంపల్లి స్టేషన్లో రైలెక్కించి వస్తానని నాతో చెప్పి వెళ్ళినవాడు మళ్లీ తిరిగి రాలేదు. ఎటుపోయాడో ఏమైపోయాడో ఎవరికీ తెలియదు గద్గద కంఠంతో చెప్పింది సరస్వతమ్మ. మరి వీరేన్ దాదా ఏమైపోయాడు పెద్దమ్మా అని అడిగాడు బాచీగాడు. అతను కూడా ఏమైపోయాడో ఎవరికీ తెలియదురా. రెండు సంవత్సరాల పాటు పాతిక మందిని అదే పనిమీద అటు ఇటు పంపించాడు బహదూర్. ఇప్పుడు కూడా అడపాదడపా గుర్తొచ్చినప్పుడల్లా ఎవరో ఒకరిని ఎటో ఒకటు పంపిస్తూనే ఉంటాడు. అంటే ఆ వీరేన్ దాదా చచ్చిపోలేదు, బతికే ఉన్నాడని అర్థం. అతనితో పాటు పెదనాన్న కూడా బతికే ఉండొచ్చు కదా పెద్దమ్మా అన్నాడు బాచీ.
ఆ ఆశతోనే బొట్టు పెట్టుకుంటున్నాన్రా. అయినా నా పిచ్చిగాని బతికుంటే ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా వచ్చి కనిపించడా? కనీసం కబురైనా పంపించడా? ఇంకోసారి కళ్ళు తుడుచుకుంటూ అన్నదామె. బహదూర్కి తెలిస్తే నీక్కూడా ప్రమాదమని ఆగిపోయాడేమో తన అభిప్రాయాన్ని వెల్లడించాడు బాచీ. ఎంతకాలం ఎంతకాలం ఇలా ఒంటరిగా బతకాలరా? వయసైపోతోంది, ముసలితనం వచ్చేసింది, తోడు లేకుండా ఎలా బతకటం? అడిగిందామె. తోడుగా నేనున్నాను కదా పెద్దమ్మా, నీకా భయం అనవసరం. నువ్వు పూర్తిగా ముసల్దానివైపోయిన తర్వాత కూడా నీకు నేను తోడుంటాను అభయమిస్తున్నట్లుగా అన్నాడు బాచీ. అతని తలను రెండు చేతులతోనూ దగ్గరకు తీసుకుని నిమురుతూ నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది సరస్వతమ్మ. చాలా రాత్రైంది, ఇక పడుకో అంటూ పైకి లేచింది. అన్నం తిను పెద్దమ్మా, ఆకలితో పడుకోకు అంటూ అతి బలవంతంగా అన్నం గిన్నెలో మిగిలి ఉన్న అన్నాన్ని ఆమెతో తినిపించాడు బాచి. గోనె పట్టాన్ని తీసుకెళ్లి గుమ్మంలో పరుచుకుని పడుకున్నాడు. తెల్లవారటానికి ఇంకో గంట టైం ఉండగానే బాచీని నిద్రలేపేశాడు బాబీగాడు. హరినారాయణ ఈరోజు వస్తాడని చెప్పావు, మర్చిపోయావా అని అడిగాడు. గబుక్కున పైకి లేచి బకెట్లో ఉన్న నీటితో ఆదరాబాదరాగా ముఖం కడుక్కున్నాడు బాచీ. పెద్దమ్మడిగితే ఏదో ఒకటి చెప్పు, నేను త్వరగా వచ్చేస్తాను అంటూ మెయిన్ రోడ్డు మీదికి పరిగెత్తాడు. అప్పుడే ఓపెన్ అవుతోంది ఇరానీ హోటల్. కాగుతున్న టీ డికాషన్ వాసన రోడ్డు మీదికి తెరలు తెరలుగా వస్తోంది. చాయ్ తాగాలని అనిపించినా ఆగకుండా మార్కెట్ దగ్గరికి పోయాడు బాచి. మార్కెట్ గేటు దగ్గర ఉండే చాయ్ బండి దగ్గర కనిపించాడతనికి హరినారాయణ. వెంటనే దగ్గరికి పోలేదు బాచి. దూరం నుండే అతనికి సైగ చేశాడు. తాగిన టీకి డబ్బులు చెల్లించి తాపీగా వచ్చి అతన్ని కలుసుకున్నాడు హరినారాయణ. నిక్కర్ జేబులో నుంచి రెండు నోట్ల పొత్తికల్ని తీసి అతని చేతిలో పెట్టాడు బాచి. పెద్దమ్మ మార్కెట్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, నువ్వేదైనా హోటల్లో గది తీసుకో అని చెప్పాడు. నిన్న నువ్వు చెప్పినప్పుడు కూడా అర్థం కాలేదు. ఇంతకీ ఎవర్రా పెద్దమ్మ? అడిగాడు హరినారాయణ. చెబుతాను బాబాయ్, నాకు కూడా రాత్రి తెలిసింది. నీ ఫ్రెండ్ వీరేన్ దాదా రైట్ హ్యాండ్ ఎవరో ఉండేవాడట కదా అన్నాడు బాచి. అవును రోయ్, వాడు కోటయ్య, కోటిగాడని అనేవాళ్లందరూ మనేరియా వాడే అతడిని చటుక్కున గుర్తు చేసుకుంటూ చెప్పాడు హరినారాయణ. పేరు నాకు తెలియదు బాబాయ్, ఆ రైట్ హ్యాండ్కి పెళ్ళం మీ పెద్దమ్మ. మన మార్కెట్ దగ్గర చెప్పులు రిపేర్ చేసే దుర్గన్న భార్యకి అక్క అవుతుంది అన్నాడు. అవును రే, సరస్వతమ్మ కోటిగాడి పెళ్ళమే. మనిషి మహా నిక్కచ్చి, కోటిగాడికి ప్రాణం. పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడని వీరేంద్ర నాతో చాలాసార్లు చెప్పాడు అన్నాడు హరినారాయణ.